హాయ్ ఫ్రెండ్స్, మీకైతే చెప్పాను పేరింగ్ అయితే 3 డేస్ అయింది ఫ్రెండ్స్ చేసి, అయితే వీడియో అయితే చేయడానికి కుదరలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గుల్దారు ఒక పేరు, ఇది ఫస్ట్ పేరు ఇది. కానీ ఇది వచ్చి ఫీమేలు, అది వచ్చి మేలు. నెక్స్ట్ వీళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక గుల్దార్ పేరు ఇది, ఓకేనా. ఇది ఫీమేల్, ఇది మేలు, ఇది ఒకటి. ఇది చూస్తున్నాను ఫ్రెండ్స్, కనబడుతుంది. ఇది మేల్ ఫ్రెండ్స్, ఇది అయితే మేలు, ఇదైతే ఫీమేల్, ఓకేనా. ఇది వచ్చి థర్డ్ పేరు ఇది. అలాగే నెక్స్ట్ చూస్తాను ఫ్రెండ్స్, ఇది వచ్చి ఫోర్త్ పేరు ఫ్రెండ్స్. బూరి మేలు, సబ్జా ఫీమేల్ ఇది. ఇది ఒక పేరింగ్ ఇది. నెక్స్ట్ పిల్లంక మేలు, సబ్జా ఫీమేలు, ప్యూర్ వైట్ ఐస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్యూర్ వైట్గా ఉంటుంది, దానికనేసి దీని అయితే మ్యాచ్ చేశాను ఫ్రెండ్స్. ఇది వచ్చి ఐదో పేరు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సిక్స్త్ పేరు ఇది, ఓకేనా. ఇదంతా దీనికి వచ్చి సెటప్ వచ్చి వేరే విధంగా చేయాలి ఫ్రెండ్స్. జస్ట్ వేసి పెట్టాను, దాన్ని నీట్గా చేస్తాను ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. చూడండి, ఇది ఒక పేరు, ఓకేనా. మీకు చూపించడానికి కోసం అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్ <clears throat> ఎలా మ్యాచ్ చేస్తాను అనేది. ఇది వచ్చి చిక్స్ అయితే వచ్చేసింది, <clears throat> మీకైతే చూపించడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. డిస్టర్బ్ చేయడము వద్దు ఫ్రెండ్స్. చూడండి, ఒక ఎగ్ అయితే బయట అయితే ఉంది పగిలిపోయి. <clears throat> Okay, దీని అయితే తీయేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ముందు అయితే పెట్టింది ఫ్రెండ్స్, ఇదైతే చిక్స్. ఓకేనా, ఇది ఒక పేరు ఇది. చూసాం దీంతో రిజల్ట్ ఎట్టుందో కనుక్కొని నెక్స్ట్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇది ఒక పేరు ఫ్రెండ్స్, ఇదైతే నెక్స్ట్ పేరు ఇది. ఇక్కడ మొత్తం గలీజ్ చేసుకునేసింది ఫ్రెండ్స్ ఒక 2 డేస్కే. దీనికి వచ్చి ప్లాన్ అయితే చేశాను, నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్ మీకు, ఓకేనా. ఇది ఒక పేరు ఇది, ఓకేనా. లాస్ట్ ఫైనల్ పేరు ఫ్రెండ్స్, ఇదైతే మక్షి పేరు ఇది.
ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. మీకు ఒక ముందుగా అయితే ఒక విషయం అయితే చెప్పాలి ఫ్రెండ్స్ నేను.
ఓకేనా? చూసినారు కదా పేర్స్. వీడు ఉన్నాడు కదా ఫ్రెండ్స్, వీడి ఫీమేల్ అయితే సడన్గా అయితే డెత్ అయ్యడం అయితే జరిగింది. అసలు రీజనే లేదు ఫ్రెండ్స్, యాక్టివ్గా ఉండింది బర్డ్, సడన్గా చనిపోయింది. నాకే వచ్చి హై కాస్ట్ ఇచ్చి చేసినాను ఫ్రెండ్స్. ఈ పేరు వచ్చేసి ఇది మాత్రమే మిగిలింది. దీనికి చూడండి కలంక ఐస్ ఇది వచ్చేసి. దీనికి ఏదైనా ఫీమేల్స్ ఉంటే నాకైతే సెండ్ చేయండి, ఓకేనా? దీని అయితే ఇవ్వడం అయితే జరగదు ఫ్రెండ్స్. దీని పేరింగ్ లేకపోయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు. నేను ఇష్టపడి కొనుక్కున్నాను, ఇది పెట్టుకోవాలి. ఇంకా మనం ఇష్టపడినప్పుడు ఎంతైనా కూడా చేయాలి కదా ఫ్రెండ్స్. కానీ ఫీమేల్ దా డెత్ అయిపోయింది ఫ్రెండ్స్, అదే చాలా బాధగా ఉంది, ఓకేనా? ఇవైతే జస్ట్ అన్నిటిని పేరింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. కొంచెం కొన్ని అయితే పెండింగ్ అయితే పెట్టినాను. చూసాం నెక్స్ట్ సీజన్లో. వీడు చూడండి ఎంతసేపు ఏదో ఏదో ఎత్తుకొని వెళ్ళిపోయిన లాగానే ఉంటాడు. నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. సండే అయితే ఈ ఫీమేల్ మీరు ఏమన్నా అనుకోండి ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా మన LOFT దగ్గర రావాలనుకుంటే మొత్తం ఖర్చు అంతా నేనే భరించుకుంటాను, ఓకేనా? వచ్చి విజిట్ చేయండి. మొన్న సండే 8.5 అవర్ ఎగిరింది, ఫ్లై అయింది ఫ్రెండ్స్. ఈ పట్టా వచ్చేసి 8 కల్లి పట్టా ఇది, మక్షి ఫీమేల్ ఇది. నేనే షాక్ అయిపోయినాను ఫ్రెండ్స్. మామూలుగా 3 hours, 3.5 hours, 4 hours fly అవుతుంది. లాస్ట్ సండే మార్నింగ్ 7:30కి వదిలినాను ఫ్రెండ్స్, ఓకేనా? 4:30కి ల్యాండ్ అయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టాప్ క్లాస్ ఫీమేల్ ఇది. ఇది కూడా ఐస్ అండ్ చోరీ అంటే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. బాజీ కూడా హెవీ బాజీ ఉంటుంది, ఓకేనా? ఎవరన్నా చూడాలనుకుంటే సండే టైంలో మాత్రమే LOFT దగ్గర ఉంటాను ఫ్రెండ్స్, రండి, ఓకేనా? మీకైతే అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్, లైవ్లో చూపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ టోర్నమెంట్లో మనకు ఒక గోల్ ఉంది ఫ్రెండ్స్. ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు కష్టపడాలి ఫ్రెండ్స్. ఏదో ఒకటి పోతున్నాను ఇవంతా ఫీల్ అవ్వకూడదు. ఒకటి పోతుంది, ఒకటి వస్తుంది. ఈ ఫీమేల్ అయితే ఎంతసేపు ఫుడ్ అయితే తినడం లేదు ఫ్రెండ్స్. ఫుడ్ తింటా ఉన్నాడు కానీ ఎందుకో డల్ అయిపోతుంది ఇది. ఏదన్నా మెడిసిన్స్ ఉంటే మనకైతే సజెస్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొన్ని రోజులు యాక్టివ్గా ఉంటాడు, కొన్ని రోజులు యాక్టివ్గా ఉంటుంది, కొన్ని రోజులు డల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఏదైనా మెడిసిన్స్ మీకు తెలిసింది ఉంటే ఏం వేయాలనేది నాకు కొంచెం చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే సింగిల్ సైడే వేయడానికి పెట్టాను. ఇది అయితే బ్రీడింగ్ సెటప్. ఇంకా ఫుడింగ్ బాక్స్, వాటర్ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అది వచ్చిందంటే మొత్తం సెటప్ చేసి మీకైతే అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? Okay, bye friends. కుదిరితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు కూడా, ఓకేనా? మనమైతే 500 సబ్స్క్రైబర్స్ అయితే దగ్గరలో ఉన్నాము, ఓకేనా? మీరైతే మనకు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడికైతే ఏదైనా మెడిసిన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే వీడికి వేయాలి. Okay friends, okay, bye friends.